ఓం యః సపత్నో యో అసపత్నో యచ్చ ద్విషన్ శపాతి నః దేవాస్తం సర్వే దూర్వంతు బ్రహ్మవర్మ మమాంతరం. అధర్వవేద మంత్రము. ఇందులో ఈ యొక్క వేద జ్ఞానమును మనం తెలుసుకోవడం వలన, ఇది సాధన చేయడం వలన మనకు ఏమి లాభము వస్తుంది అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. అందరూ శ్రద్ధగా వినండి. ఇక్కడ భావార్థము, నేను ఎవరిని ద్వేషింపను. ఇక్కడ ఈ మంత్రంలో చెప్తున్నాడు అనమాట. ఈ మంత్రం యొక్క భావార్థం, నేను ఎవరిని ద్వేషింపను, కానీ నాతో సమానులు అసమానులు కూడా శత్రుత్వమును వహించుచున్నారు. నిజంగా ఇది చూడండి, నా నాకే వర్తిస్తుంది అనమాట. నేను నేను ఎవరిని ద్వేషించడం లేదు, సమాజకులను కూడా, ఇక్కడ బయట ఉన్నటువంటి వాళ్ళు నాతో సమానులు అసమానులు కూడా నన్ను శత్రుత్వంగా వహిస్తున్నారు. రియల్గా జరుగుతుంది ఇది. వాళ్ళని ఎవ్వరిని నేను ద్వేషించకుండా నన్ను శత్రువుగా చూస్తున్నారు. సమాజికులే, ఆర్య సమాజికులే. ఇది పరమాత్ముడు చెప్పాడు, ఇది జరుగుతూ ఉంది. ఇది నా సమానులు సమానమైన క్షేత్రములో ఈర్ష్య ఈర్ష్యతో మాత్సర్యముతో నాతో శత్రుత్వమును వహించుచున్నారు. ఎందుకు వాళ్ళు అట్లా శత్రుత్వం చేస్తున్నారంటే వాళ్ళలో ఈర్ష్య ఉంది, మాత్సర్యం ఉంది, దానివల్ల వాళ్ళు నన్ను శత్రువుగా చూస్తున్నారు. అసమానులు సమాన క్షేత్రవాసులు కాక నా కర్తవ్య పాలనం వలన వారి యొక్క స్వార్థమునకు ఆటంకము కలుగుటచే శత్రుత్వమును వహించుచున్నారు. ఎందుకు వాళ్ళు అట్లా శత్రుత్వం అంటే వాళ్ళలో ఆ స్వార్థం అనేది ఉండడం వలన వాళ్ళు శత్రువుగా చూస్తున్నారు. మీరు ప్రత్యక్షంగా మన వివాహంలో విన్నారు కదా, జనార్దన్ సార్తో అన్నారు కదా, ఏమన్నారు చెప్పండి? ఏం సార్ ఇక్కడ అంత ఒక్కడు కష్టపడి చేస్తుంటే వీళ్ళందరూ సెటర్లు వేసుకుంటున్నారు వెనకాల ఆర్యసమాయకులు అని అన్నాడు. కరెక్టా కాదు? నేను చెప్పేది వాస్తవాలండి ఇవన్నీ ఇక్కడ వేదంలో ఉన్నాయి, ఇవి జరుగుతున్నాయి నా రియల్ లైఫ్లో. సపత్నులు కానీ అసపత్నులు కానీ అన్యులు కానీ నా యందు ప్రీతి లేక ద్వేషించుచు నన్ను శపింతురు. ఆ విధంగా శపిస్తున్నారు. నా శక్తికి హాని కలుగ తలంతురు, కానీ వారిపై నాకు కోపం లేదు. నాకు నిజంగా వాళ్ళ మీద కోపం లేదు. నేను మొన్న రీసెంట్గా వేణుగోపాల్ వాళ్ళ వివాహం ఉంటే అందరి ఇళ్ళ కాడికి పోదామరా అంటే పిలుచుకుపోయి నేను కార్డు ఇచ్చి వచ్చిన. నాకు తెలుసు వాళ్ళు నన్ను ద్వేషిస్తున్నారని కూడా, కానీ నేనేం వాళ్ళని ద్వేషించలేదు.
ఇక్కడ నన్ను నేను పొగుడుకోవడం కాదు, ఉన్న వాస్తవం చెప్తున్నా. ఆత్మస్థుతి పరనింద మహాపాతకాలని చెప్పి శాస్త్రంలో ఉంది. స్వయంగా ఎవనికి వాడు పొగుడుకోవడము, ఇతరులను నిందించడం మహాపాపం అది. తర్వాత నాకు జ్ఞానము లేనప్పుడు నన్ను గూర్చి అపనిందలు మొదలగునవి తెలుసుకొనినప్పుడు ఆత్మక్షోభ కలిగి కోపముతో శాంతిని కోల్పోయేడి వాడను. కానీ నాకు జ్ఞానము కలిగిన తర్వాత వేద జ్ఞానము ద్వారా ప్రభు భక్తి తద్వారా ఆత్మజ్ఞానము కలిగిన అనంతరము నాలో ఈ జ్ఞానము కవచం వలె ఉండెను. నిజంగా ఇది ఇక్కడ చెప్పబడినటువంటి నిజంగా చాలా బాగున్నాయి. నిజంగా జ్ఞానం, వేద జ్ఞానం గిన నాకు నేను తెలియకపోయి ఉంటే నేను అనుకునేవాడిని వీళ్ళందరూ కూడా ఏమిట్రా, ఎందుకు నన్ను ద్వేషిస్తున్నారు, ఏమి కా అని నేను కొంత అభద్రతా భావానికి గురి అయ్యేవాడిని. కానీ నాకు తెలుసు కాబట్టి వేద జ్ఞానం, నేనేమి వారిని ఎందు ఆ విధమైన భావన లేదు. ఆత్మ అంటే మనకు ఈ జ్ఞానం మనం తెలుసుకుంటున్నాం కాబట్టి అది మనకు ఆ జ్ఞానం ఏమైంది, ఒక కవచములాగా నిన్ను నిలబెట్టింది అన్నమాట. అప్పటి నుండి ఈ యొక్క శాపముల యొక్క స్పర్శ లేక ఆనందంతో ఉన్నాను. వాళ్ళు ఎట్లన్నా ఏమన్నా మాట్లాడుకొని ఏమన్నా నన్ను నిందించుకొని నాకేమీ అదేం నాకు తగలడంలే, నేను ఆనందంగానే ఉన్నాను. కానీ మనుష్య సమాజంలో దేవతలు జ్ఞానులు నిరర్థకముగా ద్వేషించు వారిని కొట్టుచుందురు. సమస్త ఈశ్వరీయ జ్ఞానము కలవారు అపరాధులను తప్పక శిక్షించుచుందురు. కావున ఇక్కడ ఫైనల్గా ఏం చెప్పబడుతుందంటే, ఈ మనుష్య సమాజంలో ఎవరైతే దేవతలు అంటే వేద ప్రచారం చేసే విద్వాంసులు ఉంటారే అటువంటి వారిని, జ్ఞానులను నిరర్థకముగా అంటే అనవసరంగా ద్వేషించే వారిని కొడతారంట మనుష్య సమాజం. అంటే అటువంటి వాళ్ళకి ఎప్పుడైనా దెబ్బలు పడతాయి ఖచ్చితంగా. వాళ్ళు ఈశ్వరీయ జ్ఞా సమస్త ఈశ్వరీయ జ్ఞానం కలవారు అపరాధులను తప్పక శిక్షించుదురు. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైతే ఇట్లా చేసే వాళ్ళను శిక్ష అంటే ద్వేషించి వాళ్ళను వాళ్ళకు ఆపదలు కలిగిస్తుంటారో వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడతాది అని ఈ మంత్రంలో పరమేశ్వరుడు చెప్తున్నాడు. అంతేకాకుండా ఈ వేద జ్ఞానం ఉండడం వలన ఇటువంటి శత్రువుల యొక్క నిందలను, ఆ యొక్క వాళ్ళు చెప్పేటటువంటి ఆ ఏదైతే వాళ్ళు అపనిందలు ఏదైతే చేస్తున్నారో, శాపనార్థాలు పెడుతున్నారో అవన్నీ జ్ఞాని పట్టించుకోకుండా ఆనందంగా ఉంటాడు. అది వేద జ్ఞానం వల్ల కలిగేటటువంటి లాభము అని స్పష్టంగా ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.